మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపల్ ఏడవ వార్డు ఉద్రిక్తత నెలకొంది. బీజేపీ అభ్యర్థి డబ్బులు పంచుతున్నారని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. ఇతర ప్రాంతాల నుండి వచ్చి వార్డులో తిరుగుతూ ఓటర్లకు డబ్బులు పంపిణీ చేస్తూ ప్రలోభాలకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడడంతో తక్షణమే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు.
వాళ్ళని ఎల్లగొడతామని చెప్తున్నా నేను. మీరు పోయిన తర్వాత వాళ్ళని ఎల్లగొట్టకపోతున్నారు. సైమల్టేనియస్ గా వాళ్ళు కూడా పంపిస్తున్నాం కదా. నడు నడవండి.
పురుషుని దగ్గర యాభై మంది సార్ చూడండి, మీరు అక్కడ చూడండి ఏంది అది? అంటే మహిళకు స్వేచ్ఛ లేదు,
మహిళల స్వేచ్ఛ లేదా సార్? మహిళల స్వేచ్ఛ మేము ఎక్కడ ఉంటే అక్కడికి యాభై యాభై మంది వరకు వస్తారా సార్?
మహిళకు స్వేచ్ఛ లేదు. మహిళ మంచిగా మంచిగా బతకద్దు మహిళ.
మా దగ్గరికి దౌర్జన్యం చేస్తారా సార్? మా అంత దౌర్జన్యం రాక్షసం చేస్తారా సార్ మాకు ఇచ్చేది?
ఎక్కడ కనబడతాడు తొక్కుతారా? మనుషులను తొక్కుతారా? ఒక స్త్రీని తొక్కుతారా? ఏం సార్ అది? ఎక్కడ ఉంది ఇది? మన భారతదేశం ఇది, హిందూ దేశం ఇది. మన సనాతన ధర్మాన్ని కాపాడుకునేది మనం. కేవలం.
ఇక్కడ వందల మంది.
ఎందుకంటే వాళ్ళు ఓటు హక్కు వినియోగించినట్టు ప్లాన్ చేయండి సార్. దయచేసి మనుషులు పట్టుకొని టోటల్ గా పైసలు కొంటామని ఊరు నాగం చేద్దామని ప్లాన్ ఉన్నది సార్. ఎందుకు సార్? మాకు సార్ గుడికి ఒక చెక్కు తీసుకొస్తామని నాకు మాట్లాడారు సార్. ఇరవై లక్షల చెక్కు తీసుకొచ్చానని మాట్లాడారు సార్. అది ఎందుకు సార్?
జనాలు అయితే ఏమైంది సార్, ఒకటే దయచేసి మేము ప్రెస్ మిత్రులకు నమస్కారం చేసి చెప్తున్నా, ఏదైతే ఉందో వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పేది వాళ్ళ కథ మొత్తము ప్రజలు గమనిస్తున్నారు సార్, గొల్పర్తి గ్రామం ప్రజలు. కానీ ఒక అధికారికంగా ఒక ఆటు ఓటు హక్కు ఏదైతే వినియోగించుకొని అదే విధంగా వినియోగించేట్టు ఉండాలి సార్. దాన్ని అడ్డుపడుతూ డబ్బు తోటి డబ్బు మదంతో నేను ఎంత ఓటైనా కొంటా అనే ఆ కాన్సెప్ట్ వాళ్ళకు పబ్లిక్లో మెసేజ్ కాబట్టి వాళ్ళు ఈరోజు ఇళ్ళకెళ్ళి గడప నుంచి ఆడపడుచులు రాకుండా ఓటు హక్కు వినియోగించుకుంటూ కూడా బాధపడుతున్నారు సార్. ఎందుకంటే మీరు పేర్లు రాసుకుంటా బుక్కులు ఒక హ్యాండ్ బ్యాగ్లలో పెట్టుకుంటా వాళ్ళకు మధ్యపరుస్తున్నారు సార్. వాళ్ళు ఏంటంటే మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ రెడీ ఉన్నారు సార్ ఓటు వేయనికి. ఓటు కావద్దు, పోలింగ్ కావద్దు, పోలింగ్ అయితే మనం ఓడిపోతాం అని చెప్పి బాధతోటి ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇది ఒక దయచేసి మాకు ఒకటే ఎప్పుడు కూడా కాలేదు సార్. ఏదైతే నిన్న పెద్దమ్మ గుడి కాడ ముదిరాజ్ సంఘ సభ్యులందరూ ప్రెస్ మన పెద్ద మనిషి అందరు కూర్చొని నేను ఊరుకు ఇరవై లక్షలు చెక్కు తెచ్చినా ఒక్క సైడే ఓట్లు వేయాలని చెప్పి మాట ఇస్తే అందరు ఊరు ప్రజలు ఏమన్నారు అంటే ఊరుకు సంబంధించి కోటమ్మ గుడి ఏ గుడి అయినా అందరికి సంబంధం, ఊరితో సంబంధం లేదు, మేము అమ్ముడు పోము, ఖచ్చితంగా మా ఓటు హక్కుని వినియోగించుకుంటాం, ప్రజల పైసలకు మేము ఓటు అమ్మమనే మాట చెప్పారు సార్ ప్రజలు. అదేవిధంగా వాళ్ళు మాట మీద ఉన్నారు సార్. దయచేసి మీరు లా అండ్ ఆర్డర్ ప్రకారం ఇబ్బంది కలగకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా మీరు చూడని చెప్పి కోరుతున్నాం సార్.
ఖచ్చితంగా చూస్తాం. మీకు ఏం నాకు ఫోన్ చేయదు, నేను చూసుకుంటా.
దయచేసి మీరు కన్విన్స్ చేసి
సార్, ఇది గ్రామీణ ప్రాంతం, బాయిల కాడికి పోయేటోళ్ళు సార్ అందరూ వ్యవసాయం చేసుకునేటోళ్ళు, ఈ పాటికి వేసిపోయేటోళ్ళు ఓట్లు.
సార్ వాళ్ళ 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 హక్కు ఎవరైతే ఎవరైతే ఓటు వేయాలనో ఎవరికైతే ఓటు వేయాలనో వాళ్ళు నిర్ణయించున్నారు సార్. వాళ్ళు ఓటు ఎవరికైతే గౌరవించడానికి మేము రెడీ ఉన్నాం సార్. దయచేసి మాకు ఈ గొల్పర్తి గ్రామాన్ని ప్రశాంతంగా ఉన్న గ్రామాన్ని రెండు మొక్కలు విడిచేసి అరాచకాలకు చెలరేపోదని చెప్పి కోరుతున్నాం సార్.
ఒక్కిద్దరు పడాలి.
అదే చెప్తుండే ఆయన.
కనబడుతుంది సార్ మాకు, మాకు కనబడుతుంది. వాళ్ళేమో రేకుల కింద షెడ్ల కింద నిలబట్టి మనం నూకపోతుంది సార్. ఇది ఎంతవరకు మీకు ఎరుకుండాలి సార్. సార్ దయచేసి సార్ ఏంటంటే మీరు లా అండ్ ఆర్డర్ ప్రకారం సమన్వయంగా చేయండి సార్, సమన్వయంగా చేయండి సార్.
బొమ్మ
మరి ఆడుకోతాను కొట్టాడు కదా సార్, కొట్టాడు కదా సార్.
పోవాల్సిన దగ్గరే కదా.